టాలీవుడ్లో టాప్ స్టార్స్ ఒకరైనా కూడా రీసెంట్ టైంలో వరుసగా రీమేక్ సినిమాలతో మరోపక్క పొలిటికల్గా ఫుల్ బిజీగా ఉంటూ రావడంతో సినిమాలు లేట్ అవుతున్నా కూడా ఆడియన్స్లో ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా జోరు చూపెడుతున్న పవర్ స్టార్ Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమాతో రాబోతున్నారు. ఈ వీక్లో ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధమవుతూ ఉండగా సినిమా చాలా డిలే అయినా కూడా కేవలం పవర్ స్టార్ క్రేజ్ పవర్తో సాలిడ్ బజ్ను ఇప్పుడు సొంతం చేసుకుని గ్రాండ్గా రిలీజ్కి సిద్ధమవుతూ ఉండగా తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా 103.5 కోట్ల రేంజ్లో బిజినెస్ అందుకున్న సినిమా వరల్డ్ వైడ్గా 126 కోట్ల రేంజ్లో బిజినెస్ సొంతం చేసుకుంది. Pawan Kalyan గారి కెరీర్లో ఆల్ టైమ్ బిగ్గెస్ట్ రికార్డ్ బిజినెస్ను సొంతం చేసుకుని దుమ్ము లేపగా టాలీవుడ్లో కూడా ఓవరాల్గా one of the highest business అందుకున్నారు. అసలు రిలీజ్ అవుతుందో లేదో అన్న డౌట్స్ అనేక సార్లు కలిగించిన సినిమాతో కెరీర్ బెస్ట్ బిజినెస్ అందుకోవడమే కాకుండా ఓవరాల్గా టాలీవుడ్ టాప్ బిజినెస్ మూవీస్లో ఆల్ టైమ్ టాప్ 15 ప్లేస్ను సొంతం చేసుకుని మాస్ రచ్చ చేశారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఒకసారి Tollywood all time top business world వైడ్గా అందుకున్న సినిమాలు గమనిస్తే Pushpa 2, Triple R movie, కల్కి, Baahubali 2, Salaar, Saaho, Adipurush, Game Changer, Radhe Shyam, 16వ సినిమాగా హరిహర వీరమల్లు సినిమా 126 కోట్లతో నిలిచింది. మొత్తం మీద డిలే అయిన ప్రాజెక్టుతోనే మాస్ రచ్చ చేసే బిజినెస్ అందుకున్న పవర్ స్టార్ ఆ తర్వాత వచ్చే ఓజీతో మాస్ రచ్చ చేయడం ఖాయమని చెప్పాలి. ఇక హరిహర వీరమల్లు మూవీ కలెక్షన్స్ పరంగా ఏ రేంజ్లో బాక్సాఫీస్ బీభత్సం సృష్టిస్తుందో చూడాలి ఇప్పుడు.